ఓం శ్రీమాత్రే నమః. ఛానల్లోకి స్వాగతం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో vrushaba రాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం. మరీ ముఖ్యంగా vrushaba రాశి వారికి November ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిదవ తేదీలో జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. చీకొట్టిన వ్యక్తులే మీ కాళ్ళ దగ్గరికి వస్తారు. అంతేకాకుండా మీకు అద్భుతాలు
శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం గురూజీ సిద్ధాంతి సీతారామరాజు గారు. వీరి యొక్క సెల్ నంబర్ వచ్చేసి nine triple zero double five six two four zero. భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెళ్లి సమస్యలు, విద్య ఉద్యోగ సమస్యలు, స్త్రీ పురుషుల వశీకరణం చేయబడును. ఎటువంటి సమస్యలకు అయినా పరిష్కారం చూపబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, అలానే చెప్పుకోలేనటువంటి సమస్యలు ఉన్నా మీకు పర్సనల్గా కేవలం ఫోన్ కాల్ ఆన్లైన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. నమ్మకంతో గురువు గారిని ఒక్కసారి మీరు అంటే నమ్మకంతో కాంటాక్ట్ అయినట్టు అయితే ఖచ్చితంగా మీ సమస్యలు అనేవి తొలగిపోతాయి.
జరగబోతున్నాయి. అద్భుతమైన ఫలితాలు రాబోతున్నాయి. మీ జీవితం మారబోతోంది. మీరు పట్టిందల్లా బంగారం కాబోతోంది. కాబట్టి మీరు వీడియోని ఒంటరిగా చూడండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. కొత్తగా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. vrushaba రాశి వారి గురించి మనందరికీ తెలిసిందే. వీళ్ళేంటంటే కనుక చాలా అందంగా ఉంటారు. అందమైన మనసు ఉంటుంది. అందరినీ కలుపుకుపోయే మనసు కూడా ఉంటుంది. ఎవరిని కూడా ఎలాంటి హాని అనేది కల్పించాలి అని అనుకోరు. ద్రోహం చేయడం కానీ, ఒకరిని ఏంటంటే కనుక ఇబ్బంది పెట్టడం కానీ ఇలాంటివైతే చేయరన్నమాట vrushaba రాశి వారు. vrushaba రాశి వారు ఏంటంటే కనుక నీతికి నిజాయితీకి చాలా ప్రాధాన్యతనిస్తూ ఉంటారు. vrushaba రాశి వారు ఎప్పుడు కూడా కష్టపడుతూనే ఉంటారు. అంటే వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నించోవడం, వాళ్ళు ఎక్కువగా కష్టపడడం ఇదంతా కూడా మనం చూస్తూ ఉంటాం. కొన్నిసార్లు ఏంటంటే కనుక వీళ్ళు కష్టపడుతూ చాలా వరకు ఓపిక అనేది నశిస్తూ ఉంటుంది, కష్టపడుతూ కష్టపడుతూ అన్నమాట. మా జీవితం అంతా కూడా ఇక కష్టాల పాలే అవుతుందా అని చెప్పేసి కష్టాల బారినే పడిపోతామా అని కూడా ఈ కష్టాలు ఏంటి అన్నట్టుగా భయపడిపోతూ ఎక్కువగా నీరసపడిపోతూ ఉంటారు, బాధపడిపోతూ కూడా ఉంటూ ఉంటారు. కాకపోతే ఇప్పుడు మనం గమనించుకుంటే ఏంటంటే మంచి రోజులు రాబోతున్నాయి. చాలా అద్భుతంగా ఉండబోతోంది. బ్రహ్మాండమైన ఫలితాన్ని వీరు పొందే అవకాశం ఉంటుందన్నమాట. అంతేకాకుండా vrushaba రాశి వారికి ఏంటంటే కనుక ముఖ్యమైన విషయం, శత్రువులు అధికంగా ఉంటారు. అంటే అందరికీ ఉంటారని మనం చెప్పట్లేదు, కొంతమందికి మాత్రం శత్రువులు అధికంగా ఉంటారు. ఆ శత్రువుల నుంచి ఇప్పుడు ఏంటంటే కనుక మీకు విముక్తి కలుగుతుంది. ఆ శత్రువులు మిత్రులుగా మారతారు, శత్రువులు నశిస్తారన్నమాట. శత్రుత్వం అనేది అంతమైపోతుంది అనమాట. ఎక్కడా ఏమో శత్రువులు లేరండి, మీ చుట్టుపక్కలే చాలా మంది శత్రువులు ఉన్నారు. మీ ముందు ఒకటి మాట్లాడడం, మీ వెనక ఒకటి మాట్లాడడం, అంతేకాకుండా మీ ముందు ఏమీ తెలియనట్టు నటించడం, మీ వెనక ఏంటంటే కనుక అన్నీ మీ గురించి తెలిసినట్టు అందులో కూడా రెండు కల్పించుకొని వేరే వాళ్ళకు చెప్పడం, ఇదంతా కూడా మనం గమనిస్తూ ఉంటాం. కానీ vrushaba రాశి వారు ఇవన్నీ పట్టించుకోరండి. ఈ రాశి వారు చాలా వరకు ధైర్యం ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా పట్టుదల వ్యక్తులు అనమాట. ఏదైనా మొదలు పెడితే ఇంకా దాన్ని కంప్లీట్ చేసేంత వరకు దాని వెనకే ఉంటారనమాట. అలా ఏంటంటే పట్టుదలని కలిగి ఉండే వ్యక్తులు అనమాట. ఇక శత్రువుల విషయం ఏంటంటే కనుక ఎప్పుడు మీరు ఓడిపోతారా, ఎప్పుడు మీది నష్టాన్ని చూద్దామా, ఎప్పుడు మీ ఏడుపుని చూద్దామా అన్నట్టుగా వాళ్ళు ఎప్పుడెప్పుడు నవ్వాలా మీ ఏడుపుని చూసి అనుకుంటూ ఉంటారు. ఇప్పుడు ఏంటే కనుక వాస్తవానికి అలాంటి వ్యక్తులే మీ దగ్గరికి వస్తారు. మీరు వారిని లైఫ్లో దూరం పెట్టరు. కొంతమంది వ్యక్తులని వాళ్ళు మళ్ళీ మీ దగ్గరికి రావడం, మీతో మాట్లాడడం, మీ కాలు పట్టుకోవడం, ఇదంతా కూడా మూడు రోజుల్లో మీరు చూడబోతున్నారు. అంతేకాకుండా మిమ్మల్ని చీకొట్టిన వ్యక్తులే మీ దగ్గరికి rabothunnaru. అది కూడా మీ కాళ్ళ బేరానికి rabothunnaru. మీతో మాటలంటే మళ్ళీ కలుపుతారు. ఏంటంటే గనక మిమ్మల్ని మభ్య పెట్టడం ఇలాంటివి చేస్తారు. vrushaba రాశి వారు ఎవరిని ఎలా నమ్మాలో, ఎంత నమ్మాలో అనేది వీరందరికీ తెలుసు. ఎవరిని దగ్గరికి తీసుకోవాలో, అంతేకాకుండా మళ్ళీ వీరిని దగ్గరికి తీసుకొని ఎవరితో శత్రుత్వాలు పెంచుకోవాలి, అంతేకాకుండా వీళ్ళు వాళ్ళనే మాటలన్నింటినీ కూడా బయటికి చెప్పడం ఇలాంటివి గనక చేస్తారండి. అంటే వారిని ఎంతలో పెట్టాలో అంతలోనే పెట్టడం చాలా మంచిది. అంతేకాకుండా ఎంతలో ఉంచాలో అంతలో ఉంచండి. మీ సీక్రెట్స్ని, మీ విషయాలను బయటికి ఎప్పుడూ కూడా చెప్పుకోకండి. అలా చెప్పుకోవడం వల్ల ఏంటంటే కుళ్ళు కుతంత్రాలు ఇవన్నీ పెరుగుతాయి అన్నమాట. అందుకే వాళ్ళకి మీరు కొంచెం దూరంగా ఉండండి, వాళ్ళని దూరం పెట్టేసేయండి. అంటే మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన వారు మీరు అంటే దూరం పెట్టారు కదా, కొంతమంది లైఫ్లో వాళ్ళు ఏంటంటే మీతో మళ్ళీ మాట్లాడడానికి ప్రయత్నిస్తూ ఉంటారు, ఖచ్చితంగా మాట్లాడతారు. అంతేకాకుండా మీతో మాటలు కలుపుతారు చూడండి. ఇక ఆ తర్వాత మనం గమనించుకుంటే ఏంటంటే దైవానుగ్రహం కలగబోతోంది. సాక్షాత్తు ఆ పరమశివుడే మిమ్మల్ని అనుగ్రహించబోతున్నాడు. పరమశివుడి యొక్క అనుగ్రహం కలిగి ఎప్పుడు కూడా మీరు సుఖ సంతోషాలతో ఉంటారని చెప్పుకోవచ్చు. అందుకే ఒక సోమవారం చూసుకొని పరమశివుడికి గంగాజలంతో అభిషేకం చేయండి. లేదంటే నీళ్ళలో కొంచెం గంధాన్ని కలిపి ఆ నీటిలో అభిషేకం చేయండి. ఒక పదకొండు బిల్వ పత్రాలను ఆ పరమశివుడికి సమర్పించండి. ఒక కొబ్బరికాయను కొట్టండి. అంతేకాకుండా మీరు ముఖ్యంగా ఇలా చేసుకుంటే శివానుగ్రహం కలిగి ఇంకా మీరు కోరుకుంది ప్రతిదీ కూడా జరుగుతుంది. మంచి రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. ఇది గుర్తుపెట్టుకోండి. vrushaba రాశి వారు చాలా వరకు ఏ బిజినెస్ చేసినా బాగానే కలిసి వస్తుంది. ఏ బిజినెస్లో అయినా ఏంటంటే చాలా వరకు తెలివితో రాణించగలుగుతారు. తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి ప్రతి దాంట్లో కూడా వీరు సక్సెస్ని చూస్తారని చెప్పుకోవచ్చు. బిజినెస్ పరంగా కూడా బాగుంటుంది. బిజినెస్లో చక్కటి అభివృద్ధి ఉంటుంది. వ్యాపార పరంగా బాగుంటుంది. వ్యాపారంలో కూడా చక్కటి లాభాలు కలుగుతాయి. ఉద్యోగాలకు మంచి ప్రమోషన్స్ వస్తాయి. జీతాలు పెరుగుతాయి. బదిలీలు అవుతాయి. ఎవరైతే ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళు ఏంటంటే కనుక గట్టిగా ప్రయత్నిస్తే ఖచ్చితంగా ఉద్యోగం అయితే రావడం అనేది జరుగుతుందన్నమాట. ఉద్యోగం లేదని బాధపడే వారికి ఉద్యోగం రావాలంటే మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి. ఉద్యోగానికి వెళ్ళేటప్పుడు అంటే ఇంటర్వ్యూకి వెళ్తారు కదా, చిన్నదా పెద్దదా ఉద్యోగం పక్కన పెడితే ఇంటర్వ్యూకి వెళ్ళేటప్పుడు ఇంట్లో ఏంటంటే కనుక చక్కగా మీరు పూజా మందిరం ఉంటుంది కదా, పూజా మందిరం దగ్గరికి వెళ్ళి గణపతి పటాన్ని తాకి మీరు ఇంటర్వ్యూకి వెళ్ళడం కానీ, ఉద్యోగం లేదా ఎక్కడైనా బయటికి వెళ్ళడం కానీ చేయండి. ఓం గం గణపతే నమః అనుకొని మీరు గనక వెళ్తే ఖచ్చితంగా మీరు కోరుకున్న ఉద్యోగం లభిస్తుంది. మీరు ఇంటర్వ్యూకి వెళ్ళిన తర్వాత ఇంటర్వ్యూలో ఏంటంటే కనుక మీరు పాస్ అయిపోతారు. అంతేకాకుండా ఖచ్చితంగా ఇది జరుగుతుందన్నమాట. ఇక మీరు ఇందులో ఎలాంటి డౌట్లు పెట్టుకోకండి. చిన్నదా పెద్దదా ఉద్యోగం అనేది కాదు, మీకు కావాలి ఉద్యోగం కదా. కాబట్టి ఇలా మీరు గణపతికి నమస్కారం చేసుకుని ఓం గం గణపతి నమః అనుకొని వెళ్ళండి. వెళ్ళిన దగ్గర మీకు అంతా కూడా ఘన విజయం అనేది జరుగుతుంది. అంతేకాకుండా మంచి ఫలితాలు కూడా వస్తాయి. హ్యాపీగా ఉంటారు.
ఇంటికి హ్యాపీతో కూడా తిరిగి వస్తారని చెప్పుకోవచ్చు. అలాగే వ్యాపారంలో కూడా బాగానే ఉంటుంది. షూరిటీ సంతకాలు చేసేటప్పుడు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎక్కువగా లేని దాని గురించి ఆలోచించడం, ఉన్నదాన్ని పోగొట్టుకోవడం ఇలాంటివి చేయకండి. ప్రతిదాన్ని అనుమానించకండి. ప్రతిదాన్ని కూడా అనుమానించడం వల్ల మీకే చెడు జరుగుతుంది. అనుమానం అనేది ఉంటుంది, కానీ అనుమానం మనసులో పెట్టుకుంటారు, బయట పెట్టకుండా వీళ్ళు ఏంటంటే చూసుకుంటూ ఉంటారన్నమాట. అంతేకాకుండా vrushaba రాశి వారు ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, ఆవుకి ఏంటంటే ఇది తినిపించండి. ఆవుకి ఇది తినిపించడం వల్ల అనేక రకాల ఇబ్బందులు పోతాయి. ముఖ్యంగా ఈ గ్రహాలు అనుకూలించకపోవడం, స్థితిగతి సరిగ్గా లేకపోవడం, ఇబ్బందులు ఉండటం, బాధలు వస్తూ ఉంటాయి కదా, వస్తూ ఉంటాయి పోతూ ఉంటాయి. బాధల వల్ల కూడా మీరు చాలా సఫర్ అవుతూ ఉంటారు కదా. అవన్నీ కూడా పోవాలంటే గనక ఆవుకి మీరు ఒకరోజు చూసుకుని పచ్చగడ్డి లేదంటే గనక వంకాయలను, టమాటాలను vrushaba రాశి వారికి వీరు గనక తినిపిస్తే ఆవుతో నిజంగా వీరి యొక్క చేతి రాతలే మారిపోతాయని చెప్పుకోవచ్చు. అవును, ఇది మీరు దృష్టిలో పెట్టుకోండి. అంతేకాకుండా ఆవుకు నమస్కారం చేసి ఆవుని తాకిన నుదుటి భాగాన ఆవు పాదాలను తాకిన, అలాగే కాకుండా ఆవు వెనక భాగాలు తాకినా మంచిది. ఆవుకు వంకాయలు, టమాటాలు, తోటకూర పెట్టినా మంచిదే. పచ్చగడ్డి తినిపించినా మంచిదే. మీరు కోరుకున్న జరగడానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఈ విధంగా గనక మీరు ఆవుకి ఆహారం పెడితే ఇక మీకు తిరుగుండదని చెప్పుకోవచ్చు. సో vrushaba రాశి వారికి మరీ ముఖ్యంగా ఈ ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీల్లో ఇదే జరగబోతోంది అని చెప్పుకోవచ్చు. vrushaba రాశి వారికి ఇన్ని రోజుల తర్వాత ఎందుకు ఆ భగవంతుడు అనుగ్రహాన్ని కలిగించబోతున్నాడు అనేది కనుక మనం గమనిస్తే వీరికి కష్టపడే తత్వం అనేది ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా వీరిని నమ్ముకున్న వాళ్ళని వీరు ఎప్పుడు కూడా మోసం చేయాలి, వారికి తలంపు తీసుకురావాలి అన్న ఆలోచన వీరికి ఉండదు. కాబట్టి ఈ రకంగా చూసినా కూడా వీరికి కష్టపడే తత్వం ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఆ భగవంతుడి కూడా వీరి కష్టాన్ని చూసి కనికరించాలి, ఖచ్చితంగా వీరికి అనుగ్రహించాలి అనే ఒక ఆలోచన కలుగుతుంది. అలాగే వీరిపైన జాలి, దయ అనేది చూపించి వీరి కోరికలన్నీ తీర్చాలి అని కోరుకుంటారు. కాబట్టి భగవంతుడు కూడా మీ యొక్క కష్టాన్ని చూసి మీకు జాలిపడి మీకు కావాల్సింది ఇవ్వడానికి సంసిద్ధమవుతారు. కాబట్టి vrushaba రాశి వారు ఈ సమయంలో మీరు చాలా వరకు సంతోషపడే విషయం ఇది అని చెప్పుకోవచ్చు. సో vrushaba రాశి వారు మరీ ముఖ్యంగా భగవంతుని ఆరాధనలో ఏ ఆరాధన మీకు ముఖ్యంగా మంచి చేస్తుంది అని చెప్పుకుంటే విష్ణు సహస్రనామ పారాయణం కానీ, లేదంటే శివారాధన, అలాగే నిత్య అభిషేకం చేయడం కూడా చాలా మంచిది శివుడికి అని చెప్పుకోవచ్చు. మీ కోరిని ఏవైతే తీరికలు ఉంటాయో, అంటే తీరని ఏవైతే కోరికలు ఉంటాయో అవి కూడా తీరుతాయని చెప్పుకోవచ్చు. సో చూసారు కదండి, vrushaba రాశి వారికి ఈ నవంబర్ నెలలో ఎలాంటి విషయాల్లో అద్భుతాలు జరగబోతున్నాయి, అలాగే ఎలాంటి విషయాలు వీరు జాగ్రత్త పడాలి, మరీ ముఖ్యంగా నవంబర్ ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిదవ తారీఖుల్లో vrushaba రాశి వారి దగ్గరికి అంటే కాళ్ళ దగ్గరికి ఎలాంటి వ్యక్తులు రాబోతున్నారు అనేది ఈ వీడియోలో వివరంగా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు తెలిసిన వారు, స్నేహితులు, బంధువులు ఎవరైనా vrushaba రాశి వారు ఉంటే వారితో ఈ వీడియోని షేర్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.